Hi viewers, welcome to our channel. టాలీవుడ్లోనే పెద్ద పేరున్న ఫ్యామిలీ నుంచి వచ్చిన ప్రేక్షకులను అలరించాలనే లక్ష్యంతో నిరంతరం శ్రమిస్తున్నాడు నందమూరి kalyan ram. ఇక ఆరంభంలో కమర్షియల్ సినిమాలు చేసిన అతడు కొంతకాలంగా ప్రయోగాలు అయితే చేస్తున్నాడు. ఇలా సఫలీకృతం కూడా అవుతున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈ యొక్క సందర్భంగా బింబిసారాతో ఒక మంచి బ్లాక్ బస్టర్ హిట్ సొంతం చేసుకొని తన ప్రయోగాలనేది నిలబెట్టుకున్నాడు. ఇకపోతే ఈ యొక్క క్రమంలోనే ఇప్పుడు kalyan ram డెవిల్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. దీనికి టాక్ పాజిటివ్గానే వచ్చినప్పటికీ కూడా రెస్పాన్స్ మాత్రం కొంచెం ఆశించినంత స్థాయిలో అయితే రాలేదు. కానీ మూడవ రోజు బాగానే రాణించింది ఈ సినిమా. మరి devil movie 3 రోజులకు గాను ఎంత రాబట్టిందో ఒకసారి మీరే లుక్ వేసేసండి. మరి బాక్సాఫీస్ వద్ద ప్రతి ఒక్క కలెక్షన్స్ updates కోసం, అఫీషియల్ updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక నందమూరి kalyan ram హీరోగా అభిషేక్ నామా తెరకెక్కించిన క్రైమ్ థ్రిల్లర్ movie నే డెవిల్. మూడవ రోజు బాక్సాఫీస్ వద్ద ఎంత కలెక్ట్ చేసిందనేది చూసుకున్నట్లయితే నైజాంలో 5.50 కోట్ల రూపాయలు, సీడెడ్లో 3 కోట్లు, ఆంధ్రాలో కలిపి 8 కోట్ల రూపాయల మేర బిజినెస్ అయితే జరిగింది. ఇక ఇలా తెలుగు రాష్ట్రాల్లో 16.50 కోట్ల బిజినెస్ అయితే చోటు చేసుకుంది. ఇక అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో చూసుకున్నట్లయితే 1.60 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఇక ఓవర్సీస్లో 2 కోట్లతో కలిపి 20.10 కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ఇక kalyan ram హీరోగా నటించిన డెవిల్ movie కి మొదటి రోజు ఆశించిన స్థాయిలో స్పందన అయితే రాలేదు. అయితే మూడవ రోజు మాత్రం అంతంత మాత్రంగానే కలెక్షన్స్ అయితే సాధించి మొత్తానికి కాస్త మంచి లిస్టులోకి అయితే చేరుకుంది. దీంతో మూడవ రోజు ఈ చిత్రం తెలుగులో 1.50 కోట్ల షేర్ను వసూలు చేసింది. వరల్డ్ వైడ్గా చూసుకున్నట్లయితే 2 కోట్లు రాబట్టింది ఈ సినిమా. దీనిపై పూర్తి సమాచారం అయితే ఇంకాసేపట్లో రాబోతున్నాయి. ప్రతి ఒక్క బాక్స్ ఆఫీస్ అఫీషియల్ updates కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.